అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఏకపత్ని వ్రతం. రచన ముళ్ళపూడి వెంకటరమణ గారు. అయోధ్య నగరంలోని ఒక పెద్ద సరస్సులోని అలల మీద అల్లకల్లోలంగాను నింగిలో నిశ్చలంగానూ ప్రకాశిస్తున్నాడు పున్నమిచంద్రుడు. రాముడు హరుని విల్లు విరిచి ఇంకా 6 నెలలు కూడా కాలేదు. మరుని విల్లు నిరంతరంగా పుష్పబాణాలు కురిపిస్తోంది నవదంపతులు సీతారాముల మీద. రాముడి ఒళ్ళో సీత ఒదిగి ఉంది. మైథిలి, రాముడి గొంతులోంచి ఆ పిలుపు ఆకాశపు సుదూర తీరాలలో ఎక్కడో మ్రోగిన వీణానాదం మధురంగా మందంగా తన చెవులకు సోకినట్టయింది సీతకి. అన్నది కళ్ళు తెరవకుండానే. ఈ వెన్నెల రాత్రి అందాన్ని చూసి ఆనందించక అలా కళ్ళు మూసుకుని ఏమిటి ఆలోచిస్తున్నావు దేవి? రాముడి చేతి వేళ్ళు సీత పెదవుల మీద కదులుతున్నాయి. సీత చెయ్యి ఆ వేళ్లను తన వేళ్లలోకి తీసుకుంది. మీరు చూస్తుంటే నేను చూస్తున్నట్టేగా. సీత పెదవుల మీద కనిపించి కనిపించినట్టుగా చిరునవ్వు మొలిచింది. ఆమె బుగ్గల మీద సొట్టలు పడ్డాయి. అదెలా? రాముడు ఆ చెక్కిళ్ల మీద నుంచి దృష్టి మరల్చకుండా అన్నాడు. మీరు నేనే కనుక, నేను మీరే కనుక. రాముడి నడుం చుట్టూ ఉన్న సీత చెయ్యి మరింత పెనవేసుకుంది. సీత వంక రాముడు చూస్తూనే ఉన్నాడు. సీత కళ్ళు మూసుకునే ఉంది. ఆమె తల రాముడి భుజం మీద ఉంది. ఒక చెయ్యి రాముడి నడుం చుట్టూ ఉంది. మరో చెయ్యి రాముడి చేతిని పట్టుకుంది. సీత రాముడి ఒళ్ళో ఉంది. ఆమె మొహంలో ఎంతో ఆనందం కనిపించింది. నీ మొహంలో ఇంత ఆనందానికి కారణం ఏమిటి జానకి? మీ ఒళ్ళో పడుకోవడమేనేమో. అది అంత ఆనందదాయకమా? నాకైతే అవును. నీకైనది తక్కిన వారికి కూడా అవుతుందేమో కదా దేవి అని అన్న తర్వాత అనరానిది అన్నానేమో అన్న భావం రాముడి మొహంలో కనిపించింది. వినరానిదేదో విన్నాను అనిపించింది సీతకి. ఆ మాటలో ఏదో అపశృతి ధ్వనించింది. రాముడి ఒళ్ళో మరెవరో ఉన్నట్టు అనిపించింది. గుండె లయ తప్పింది. ఒకవేళ అది ఆనందదాయకమే అయినా మరెవరికీ దక్కదు దేవి అన్నాడు రాముడు. నిజంగానా? సీత నమ్మలేనట్టుగా కాక నిజంగా తెలుసుకోవాలని అడిగినట్టుంది. దేవి, ఆడిన మాట తప్పడం మా వంశంలోనే లేదు. నేనన్న మాటకు తిరుగులేదు. నేను విలువిద్య నేర్చుకునే కాలం నుంచి ఒక్క బాణమే అన్న ఖ్యాతి ఉంది నాకు. అలాగే నాకు ఒకే భార్య అన్న పేరు కూడా కలుగుతుంది. నేను మరో వివాహం చేసుకోను. సీతకు ఆ మాటలు వేల తారకలు మెరిసినట్టు అనిపించింది. లక్షల మల్లెలు కురిసినట్టు అనిపించింది. కోటి జాజులు విరిసినట్టు అనిపించింది. ఈ లోకంలో తామిద్దరూ తప్ప మరెవరూ లేనట్టు, అసలు ఈ లోకం తమ కోసమే ఉన్నట్టుగా అనిపించింది. ఆమె మొహంలో అంతకుముందున్న ఆనందం ఇంకా అధికమైనట్టు అనిపించింది రాముడికి.
ఇక దశరథుడు ఆ రోజుకి సభ చాలించి స్నానాదులు ముగించి కౌసల్య దగ్గర కూర్చుని కుటుంబ విషయాలు ముచ్చటిస్తూ ఉంటే రాముడి పెళ్లి విషయం ప్రస్తావన వచ్చింది. రాముడికి తమ కుమార్తెలనిచ్చి పెళ్లి చేస్తామని చాలామంది రాజులు ముందుకొస్తున్నారు దశరథుడు అన్నాడు. కౌసల్యలే కాకుండా కైకేయులు కూడా కావాలి రాజులకు, రాజకుమారులకు. కౌసల్య గొంతులో అసూయ లేదు, హాస్యం ఉంది. ఎంతమంది ఉంటే మాత్రం ఏముంది, పట్టమహిషి పట్టమహిషే అన్నాడు దశరథుడు. ఆ గౌరవం జానకికి ఎలాగూ ఉంది. అంతేకాక రాముడి సంపూర్ణ ప్రేమానురాగాలు కూడా ఆమెకు దక్కుతాయేమో. రాముడు మరో వివాహం చేసుకోను అంటున్నాడన్న వార్త విన్నాను నేను. ఈ వార్త నాదాకా రాలేదే అని అంటూనే దశరథుడు పక్కనున్న గంటను మోగించాడు. ప్రతీహారి లోపలికొచ్చి నిలిచాడు. దాశరథిని మేము రమ్మంటున్నామని వెంటనే తీసుకునిరా. ప్రతీహారి వంగి నమస్కరించి నిష్క్రమించాడు. దశరథుడికి కొడుకులు నలుగురున్నా రాముడే దాశరథిగా అందరికీ తెలుసు. బహుభార్యత్వం క్షత్రియ లక్షణం దేవి, నీకు తెలియదని కాదు, కానీ నా ముత్తాత దిలీపునికి సుదక్షిణ కాక మరెందరో భార్యలున్నారుగా. మా తాతగారికి తండ్రి గారికి భార్యలు తక్కువ కాదు. నా సంగతి నీకు తెలిసిందే. ఈ వంశాచారం అంతటితో ఆగిపోరాదు. ఈ ఆలోచన రాముడిదో లేక సీత ఏమన్నా కోరుకుందో అంది కౌసల్య. రాముడితో ఈ విషయం తక్షణం మాట్లాడాలి. ఇప్పుడు కాకపోయినా త్వరలో రాముడికి మరో వివాహం అవసరం కావచ్చు. అదెలా? దేశాల నేలే రాజులకు వివాహం స్వప్రయోజనాలకే కాక దేశ ప్రయోజనాలకు కూడా అవసరమవుతుంది. ఒక దేశంతో సంధి చేసుకుని సంబంధ బాంధవ్యాలు పెంచుకోవటానికి అవసరం కలుగుతుంది. ఒక దేశపు రాజు బలవంతుడై మనం అతనితో యుద్ధం చేయటం సముచితం కాదనిపిస్తే ఆ దేశపు రాజకుమార్తెను వివాహం చేసుకోవాల్సిన అవసరం రావచ్చు. అలా కాక యుద్ధంలో అవతలి రాజును ఓడించినా ఆ రాజ్యంతో మైత్రీభావం నిలుపుకోవటానికి సంబంధం కలుపుకోవాల్సిన అవసరం కలుగుతుంది. రాముడు నా తర్వాత చాలా సంవత్సరాలు రాజ్యం చేయవలసినవాడు, రాజనీతి చక్కగా తెలిసినవాడు. వివాహాలు ధర్మార్థ కామ మోక్షాల కోసం చేసుకుంటారనుకున్నాను, కానీ ఇలా రాజకీయ అవసరాల కోసం చేసుకుంటారని అనుకోలేదు. రాజనీతి క్షత్రియ ధర్మం. ఈలోగా ప్రతిహారి వచ్చి రాముడు సీతా సమేతుడై వస్తున్నాడని చెప్పి వెళ్ళాడు. రాముడు సీతతో ప్రవేశించాడు. అభివందనాలు చేసి రాముడు దశరథుని పక్కనున్న ఆసనం మీద సీత కౌసల్య పక్కన కూర్చున్నారు. జానకి, మీ తండ్రి గారింట నీకు జరిగే సకలోపచారాలు ఇక్కడ జరుగుతున్నాయా? ఏమాత్రం లోపం వచ్చినా మీ జనకులు నన్నంటారు. దశరథుని కన్నులలో చిరునవ్వు గడ్డంలో మాయమైంది. నాకిక్కడ ఏమాత్రం లోపం జరగటం లేదు.
ఎంతైనా మెట్టినిల్లు పుట్టినిల్లులా ఉండదు. కొన్నేళ్ల వరకు ఆ తేడా తెలుస్తూ ఉంటుంది. అప్పటికీ ఈ ఇల్లు నీ ఇల్లు అవుతుంది. అంతవరకు కొంత బెంగ, బాధ తప్పవు. కౌసల్య సీతను దగ్గరగా తీసుకుంటూ అంది. ఇది స్వానుభవపు మాట కదూ దేవి? దశరథుడి గొంతులో హాస్యం వినిపించింది. అయితే ఇక్కడొక చిక్కుంది. ఇక ఇల్లాలు పుట్టింటిని మరిచి మెట్టినింటిని తన ఇంటిగా తలుచుకోవటానికి భర్త ప్రోత్సాహం ముఖ్యం. చాలామంది భార్యలున్న చోట ఒకరిద్దరికి ఆ ప్రోత్సాహం లభించకపోవచ్చు. అప్పుడు ఆ ఇల్లాలకి కష్టంగానూ ఉండొచ్చు. ఈ మాటలన్నది దశరథుడే. అందుకే ఒక పురుషునికి పలువురు భార్యలుండటం సముచితం కాదని నా భావన అన్నాడు రాముడు. నీ మనసులోని ఈ భావాన్ని తెలుసుకోవటానికే నేను ఆ మాటలు అన్నది. నువ్వు వేరొక వివాహం చేసుకోను అంటున్నావని మీ అమ్మ అంటోంది. దానిలోని నిజానిజాలు నేను తెలుసుకోవచ్చా? దశరథుని కంఠం స్థిరంగా వినిపించింది. మీరు విన్నది నిజం. రాముడి కంఠంలో అస్థిరత ఏనాడూ లేదు. విలువిద్యను అభ్యసిస్తున్న కాలంలో లక్ష్యం ధ్యేయంగా ఉన్న కళ్ళు, విల్లును పట్టిన చేతులు, ఏకాగ్రతతో ఉండే మనస్సు స్థిరంగా ఉండేవి. తండ్రితో రాజకీయ విషయాలు చర్చించినప్పుడైనా, తల్లితో అంతఃపుర విషయాలు ముచ్చటించినప్పుడైనా, తమ్ముళ్లతో కలిసి విలువిద్యలను గురించి ప్రసంగించినప్పుడైనా పంచేంద్రియాలు ఐక్యం చెంది స్థిరంగా ఉండేవి. ఆ స్థిరత్వమే సీతతో మరో వివాహం చేసుకోను అన్నప్పుడు వినిపించింది. అదే స్థిరత్వం ఇప్పుడు రాముడి కంఠంలో ఉంది. కానీ రాజుగా నీకు అవసరం కలుగుతుంది, దశరథుడు ఆలోచిస్తున్నట్టు అన్నాడు. ఆ అవసరమే కలిగితే నేను రాజరికాన్నే వదులుకుంటాను. అది క్షత్రియుడిగా నీ ధర్మం కాదు. అవును, కానీ మానవుడిగా నా ధర్మాన్ని నేను నిర్వర్తించేందుకు నాకు ఏ ధర్మమూ అడ్డురాదు. భార్యాభర్తల మధ్య ఉండవలసిన అనుబంధం నిత్యమైంది కావాలి, పవిత్రమైంది కావాలి. అది వాళ్ళిద్దరూ పంచుకోవాల్సిందే కానీ మరెవరికి పంచి ఇచ్చేది కాదు. బాబు, నువ్వు మీ తండ్రి గారి పద్ధతులను ధిక్కరిస్తున్నావు. పితృవాక్య పరిపాలన దక్షుడువైన నీకు ఇది తగదు అని కౌసల్య హెచ్చరించింది. నేను తండ్రి గారిని ఎదిరించటం లేదు, వారి పద్ధతులను ధిక్కరించటం లేదు. ఇవి మా ముత్తాతల కాలం నుంచి వస్తున్న పద్ధతులు. రాజవంశ పద్ధతులను మహారాజులు పాటించడం ఆచారం. మా తండ్రి గారు వాటిని పాటించి ఉండవచ్చు, ఆయనకు వాటి అవసరం కలిగి ఉండవచ్చు, లేక వారికి ఇష్టం కావచ్చు. కానీ నా విషయం వేరు. సీతతో నేను పంచుకుంటున్న క్షణాలు, భావాలు అవి మా ఇద్దరికే పరిమితం. నాకు సీత, సీతకు నేను. జీవితాంతం ఇంతే, మరో యువతికి స్థానం లేదు, అంతే.
నేను నా ముగ్గురి భార్యలతో సుఖంగా లేనా? వారు అందంగా లేరా? దశరథుడు క్రోధం లేని గొంతుతో అన్నాడు. ఆయనకు కొడుకంటే వల్లమాలిన ప్రేమ. కౌసల్య భావాలు వేరుగా ఉన్నాయి. తక్కిన రాజవంశపు వాళ్ళందరూ పెక్కు వివాహాలు చేసుకుంటూ ఉంటే తన కొడుకు ఆ పని చేయకపోవటం ఎంతో చిన్నతనంగా అనిపించింది. అయినా తన కొడుకు అత్యున్నతుడు అన్న భావం ఆ చిన్నతనాన్ని కొంచెం తగ్గించింది. నేను సత్యవాక్ పరిపాలన దీక్షగా తీసుకున్నవాణ్ణి. నిజమే చెప్పాల్సి వస్తుంది. అదెంత కష్టం కలిగించినా నిష్ఠూరంగా వినిపించినా మీరు మా పిన్నిగారైన కైకేయిని చూసినంత ప్రేమతో తక్కిన ఇద్దరిని చూస్తున్నారా? పట్ట మహిషి అన్న గౌరవాన్ని మా అమ్మగారికి కాక తక్కిన వారికి ఇచ్చారా? సుమిత్రమ్మకు చూపేది చిన్న చూపు కాదు. వారి గురించి మీరు అనుకున్నది నిజం కాకపోవచ్చు. రాజకీయ కారణాలుగా ఎవరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో చెప్పలేం. స్వార్థం అవసరం లేనప్పుడు సవతుల ప్రవర్తన సక్రమంగానే ఉంటుంది. అవసరం వచ్చినప్పుడే కదా అసలు ప్రవర్తన తెలిసేది. ఆ అవసరం త్వరలో రావచ్చునేమో కూడా. స్వామి, సీత మాటలు ఆపమన్నట్టుగా అంది. దశరథుడు సీత వైపు దరహాస వదనంతో చూస్తూ అన్నాడు, నువ్వు భయపడకమ్మా జానకి, ఇది మాకు కొత్త కాదు. ఒక విషయంలో వాదనకు దిగితే మేమిద్దరం సమానమే. తండ్రి నన్న కోపంతో రాముణ్ణి మాట్లాడవద్దని నేను అనను. కొడుకునన్న భావంతో రాముడు తన మనసులోని మాటను చెప్పడానికి సంకోచించడు. ఇద్దరం ఒకరి చెప్పేది ఒకరం వింటాం. విని ఇద్దరం ఒక అభిప్రాయానికి వస్తాం. మా ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రాకపోవటానికి ఇదే ముఖ్య కారణం. రాముడు తండ్రికి నమస్కరిస్తూ అన్నాడు, తండ్రి గారి దొడ్డ మనస్సే నా ఈ నిస్సంకోచత్వానికి కారణం. వయోవృద్ధులుగా ఆయన నన్నెప్పుడూ ఆజ్ఞాపించరు. ఆయన నాకు విధించిన ఆజ్ఞలన్నీ జ్ఞాన వృద్ధులుగా విధించినవే. అందుకే నా సత్యవాక్ పరిపాలన, పితృవాక్య పరిపాలన రెండు అసిధారా వ్రతాలే అయినా నిరాటంకంగా సాగిపోతున్నాయి. కౌసల్య కొంచెం గర్వంతో అన్నట్టుగా అంది, ముందు ముందు సవతుల మధ్య గొడవలు రావచ్చునన్న నీ మాటలు సత్యం కావచ్చు. పాపము శమించుగాక. రాజ్యాధికార విషయంలో నీ ఊహ నిజం కావచ్చు, దానికి నేను కాదన్ను. కానీ తండ్రిగారు మా ముగ్గురిని సమానంగా చూడరు అనటం సత్యం కాదు. దశరథుడు నవ్వాడు. రాముడు నవ్వుతూ అన్నాడు, అమ్మా, నువ్వు నీ సవతులు తప్పు చేయవచ్చును, కానీ నీ భర్త తప్పు చేయడు అంటున్నావు, గుర్తించావా? దశరథుడు అర్థవంతంగా రాముడి వంక చూశాడు. రాముడు మళ్ళీ అన్నాడు, శృంగార జీవితంలో తండ్రి గారు ముగ్గురిని సమానంగా చూడటం సాధ్యం కాని పని. శృంగారం అనేది తనువుకు మాత్రం సంబంధించిన వ్యవహారం కాదని వారు ఒప్పుకుంటారు. ఇది వేశ్య సంగమం కాదుగా. తనువు, మనస్సు, ఆ పైన ఆత్మ అన్నీ అవతల వ్యక్తితో ఆయా స్థాయిల్లో కలవాలి. మనస్సు లేని చోట తనువుతో రమించేది రాక్షసమని నా ఆలోచన. ఏ ఒక్కరి దగ్గరున్నా తక్కిన వారి ఊహ రాకుండా ఉంటుందా? రాముడు హఠాత్తుగా చాలించాడు. కౌసల్యకు ఆ మాటలు నచ్చినట్టు లేదు. అలాగని పూర్తిగా నచ్చకపోనూ లేదు.
కానీ స్త్రీ చాపల్యం పురుష లక్షణం రామా. ఇవి నా మాటలు కావులే దేవి. అందుకని పలువురు భార్యలు ఉండటం మంచిదని మంత్రుల అభిప్రాయం. ఒకే భార్యతో ఉన్న పురుషుని బుద్ధి చలించవచ్చునని, కొత్త కోరికలతో మార్గం తప్పవచ్చునని వాళ్ళంటారు. మహారాజు మనస్సులో అటువంటి కోరికలకు తావుండకూడదట. అందుకే స్నానపానాదులతో, భోజనాలతో, శృంగార జీవితంతో అతడు నిరంతరం తృప్తుడైతే రాజ్యానికి అవసరమైన చిక్కు విషయాల గురించి నిశ్చింతగా ఆలోచించగలడని నా ఊహ, దశరథుడు చివరి అస్త్రంగా అన్నాడు. రాముడు నిశ్చలమైన స్వరంతో అన్నాడు, స్నానపానాదులతో భోజనాలతో స్త్రీని కలపటం మీ ఔన్నత్యానికి తగని పనేమో. నిరంతర జీవన విధానంలో స్త్రీ పురుషులు సమానులు. శృంగారం ఇద్దరికీ అవసరమే. ఒకరి అవసరం ఒకరికి సమానమే. ఇంకా మనోస్థిరత్వం రాజుకైనా మంత్రికైనా సైనికుడికైనా కట్టెలు కొట్టేవాడికైనా అవసరమే. ఆ స్థిరత్వం బహుభార్యత్వం వల్ల వచ్చేది కాదు. అందమైన భార్యలు 600 ఉన్నా మరో స్త్రీని చూసి చంచలిత మనస్కులయ్యే వాళ్ళు ఉంటారు. ఆ విషయంలో నాకు భయం లేదు. నా మనస్సు, తక్కిన ఇంద్రియాలు నా బుద్ధికి ఆధీనాలు. సీత వంక చూస్తూ, దేవి ఇంక పోదామా అని మాకు సెలవిప్పించండి అన్నాడు తండ్రితో. నీ ఏకపత్ని వ్రతానికి నేను అడ్డురాను, నీకు శుభమవుతుంది, వెళ్ళిరా అన్నాడు దశరథుడు. ఏకపత్ని వ్రతం అన్న మాట ఎంతో సుమధురమైన గీతంలా వినిపించింది సీతకి. ఆమె కౌసల్యకు నమస్కరించింది. రాజమాత సీతను దగ్గరకు తీసుకుని, రాముడు సకల గుణాభిరాముడు, దానికి తోడు ఇప్పుడు ఆయన అన్నారే ఏకపత్ని వ్రతం, నువ్వు అదృష్టవంతురాలివి, నీకంతా శుభం కలుగుతుంది అని దీవించింది. సీతారాములు వెళ్ళాక దశరథుడు అన్నాడు, సమాజ అవసరాలను బట్టి ఆచారాలు పుడతాయి. వాటిని కొన్నేళ్లు గుడ్డిగా నమ్ముతారు. అవసరం గురించి ఆలోచించక పాటిస్తారు. ఎవరో మహాపురుషుడు పుట్టి ఈ గుడ్డి నమ్మకం నిరర్ధకం అని గుర్తిస్తాడు. ఆ నమ్మకాన్ని కాదంటాడు. అలా అనటానికి చాలా ఆలోచన ఉండాలి, ఎంతో ధైర్యం కావాలి. అవి రాముడిలో ఉన్నాయి. వాడు మన కడుపు పంట, మన అదృష్టం. దశరథుడి కళ్ళు తడయ్యాయి. ఇక ఇది జరిగిన చాలా ఏళ్లకి రాముడు అశ్వమేధ యాగం చేశాడు. అతని పక్కన సీత బంగారు బొమ్మై కూర్చుంది. అడవిలో ఉన్న సీతకి ఈ విషయం తెలిసింది. రెండు ఆడలేళ్ల మధ్య ఉన్న మగలేడిని చూస్తూ అంది, రాముడు సంపూర్ణ మానవుడు. ఇప్పుడు ఏకపత్ని వ్రతంతో దాన్ని నిరూపించాడు. అంతే. చూసారా ఎంత హాయిగా ఉంది ఈ కథ. సీతాదేవి అడవుల్లో ఉన్నా సరే రాముడు ఏం చేయగలుగుతున్నాడు, ఎలా ఉన్నాడు, ఆయన చేసిన కార్యక్రమం తెలిసినప్పుడు ఆమె ఎంతో ఆనందించింది. రాముడు నిజంగా ఏకపత్ని వ్రతుడే నిరూపించుకున్నాడు అని. Thank you, thank you very much.